మిడ్ నైట్ 12 అవుతుంది. నా ఫీజులు అవుట్ అయిపోయినా అసలుకి. ఇవి పచ్చళ్ళ బిజినెస్ చేస్తాలా వీళ్ళు గోల్డ్ బిజినెస్ చేస్తాలా అనిపించింది అసలు. 10,000 బొక్క పడతాయి. ఆ 10,000 పెడితే నాకు ఇంట్లో నెలసరికి సరిపోయే సామాన్లన్నీ వస్తాయి, లేకపోతే ఇంతంత బంగారం వస్తుంది, వెండి వామ్మో ఒక 10 ఇంట్లోకి సరిపోయేంత, సంవత్సరం సరిపోయేంత చికెన్ పచ్చడి తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. అడ్డమైన బాడీ ఖరాబ్ అయ్యి వేస్ట్ తప్ప ఏం లేదు, లేనిపోని రోగాలు తెచ్చుకోవడం తప్ప అసలు ఏం లేదు. ప్రమోట్ చేసుకోవాలి కదా, వాళ్ళది వాళ్ళు చేసుకోకపోతే ఎట్లా? వాళ్ళు ఎన్న ఓలా జరంత ఓలా ఓలే జరంత ఆయి జరంత మన వీడియోలో కూడా జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నా మంచినారా, అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. ఇంతకీ ఇయ్యాల ముచ్చట ఏంటంటే మీకు ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్ అవునండి, మనమైతే ఇప్పుడు ఆన్లైన్ పికిల్ బిజినెస్ వాళ్ళ రివ్యూ అయితే ఇచ్చేద్దాము. సో రివ్యూ అంటుంది, పచ్చడి కనిపిస్తలేదేంటి అనుకుంటున్నారా? సో నేను అక్కడికే వస్తున్నా, వెయిట్ వెయిట్ వెయిట్. అయితే ముచ్చట ఏంటంటే ఇప్పుడు టైం వచ్చేసి మిడ్ నైట్ 12 అవుతుంది. నేను ఇంతసేపు కొంచెం వీడియోస్ ఉంటే అవి వీడియోస్ ఉంటే కొంచెం చేసుకున్నాను. ఇక వీడియోస్ చేసుకుంటే నిద్రమ బంద్ ఎగిరిపోయింది. సర్లే అని యూట్యూబ్ చూస్తుంటే నాకైతే ఇంకా గత కొద్ది నెలల నుంచి వీళ్ళ వీడియోసే వస్తున్నాయి. నేను ఇన్స్టా ఓపెన్ చేసిన, ఫేస్బుక్ ఓపెన్ చేసిన, యూట్యూబ్ ఓపెన్ చేసినా కూడా అలెక్య చిట్టి పిక్కిలు అనేసి, మిన్నీ ఇంటి రుచులు అనేసి, డిపి ఫుడ్సా, ఫుడ్ ఆన్ ఫార్మా, సో వీళ్ళే పికిల్స్ వస్తూ ఉంటే వాళ్ళ వెబ్సైట్ లైక్ ఇప్పుడు కొందరు చాలా మంది ఏంటంటే వీళ్ళ పికిల్స్ కొనుక్కొని రివ్యూ ఇచ్చి వీడియోలు చేస్తే వాళ్ళ వీడియోలు మస్తు వైరల్ అవుతున్నాయి. నేను చూసిన వాళ్ళందరి వీడియోస్ వైరల్ అవుతున్నాయి. సో మనం ఎందుకు ఆర్డర్ పెట్టుకొని మనం ఎందుకు టేస్ట్ చేసి మనం అట్లా రివ్యూ ఇయ్యద్దు, ఇస్తే బాగుంటుంది కదా, వాళ్ళు మంచిగా ఇస్తున్నారు కదా, సో మనం కూడా ఆర్డర్ పెట్టుకుందాము అని ఇప్పుడు నాకు ఐడియా వచ్చి, ఎట్లాగ ఇప్పుడు నిద్ర వస్తలేదు కదా సర్లే ఒకటి లైట్ లైట్గా అట్లా ఆర్డర్ పెడదాం అనేసి నేను వాళ్ళ వెబ్సైట్ ఒక్కొక్కలా ఇన్స్టాలో ఓపెన్ చేయడం స్టార్ట్ చేసిన. కత్తం బ్రో, అసలుకి ఆ రేట్లను చూసి నా ఫీజులు అవుట్ అయిపోయినా అసలుకి. ఇవి పచ్చళ్ళ బిజినెస్ చేస్తాలా వీళ్ళు గోల్డ్ బిజినెస్ చేస్తాలా అనిపించింది అసలుకి. మీ అమ్మ ఈ పచ్చళ్ళకు పెట్టే పైసలు పెడితే నాకు ఇంతంత బంగారం వస్తుంది పో. ఇప్పుడు తొక్కల వీడియో కోసం ఇది వైరల్ అవుతుందో లేదో తెలియని వీడియో కోసం నేను ఇప్పుడు 10,000 బొక్క పెట్టుకోవాలని రిటర్న్ వచ్చేసిన. ఇంకా రిటర్న్ మీన్స్ బ్యాక్ వచ్చేసిన అనమాట, ఇంకా ఆర్డర్ పెట్టకుండా. ఏంటి పచ్చళ్ళు కొంటేనే రివ్యూ ఇవ్వాలా, కొనకుండా రివ్యూ ఇయ్యద్దా? నేనైతే ఈరోజు ఇస్తా కొనకుండానే. వాళ్ళ పచ్చళ్ళ బిజినెస్ మీద నా ఒపీనియన్ ఏంటన్నది మీతో షేర్ చేసుకుంటా. మీకు కరెక్ట్ అనిపిస్తే కామెంట్ చేయండి, నేను ఏదన్నా తప్పుగా అంటే అది కూడా కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటా. సో ఏంటిదంటే అలెక్య చిట్టి పికిల్ వాళ్ళది నేను ఓపెన్ చేసిన. అలెక్య చిట్టి పికిల్ ఓపెన్ చేస్తే పావు కేజీకి పెట్టుకోవడానికే లేదు అసలుకి. మనం ఒకవేళ వాళ్ళది కొనుక్కోవాలంటే హాఫ్ కేజీ పికిల్సే కొనుక్కోవాలి. నాకు నచ్చిన పికిల్స్ అలా చూసిన అనుకోండి 1500 1600 ఎబోనే ఉన్నాయి. సో ఇప్పుడు నేను ఒక్క పికిల్ ఆర్డర్ పెట్టుకొని టేస్ట్ చేసి చెప్తే అది రివ్యూ అనరు. ఒక 4-5 పికిల్స్ నేనైతే ఆర్డర్ పెట్టుకోవాలి. 4-5 పికిల్స్కి నాకు 10,000 బొక్క పడతాయి. ఆ 10,000 పెడితే నాకు ఇంట్లో నెలసరికి సరిపోయే సామాన్లన్నీ వస్తాయి, లేకపోతే ఇంతంత బంగారం వస్తుంది, వెండి వస్తుంది. ఇవన్నీ కాకుండా ఆ 10,000 పెడితే నాకు వామ్మో ఒక 10 ఇంట్లోకి సరిపోయేంత, సంవత్సరం సరిపోయేంత చికెన్ పచ్చడి తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. నిజంగానే ఇప్పుడు ఎంత ఉంది చికెన్కి, మా అంటే 170 ఉన్నది. ఎంత కాదనుకున్నా 1000 రూపాయలలో ఈజీగా 3 కిలోల చికెన్ పచ్చడి అవుతుంది. అన్ని ఖర్చులు పోగా చికెన్ పచ్చడి ఎంత ఈజీగా అవుతుంది మనకి. అసలు నాకు వంటలు రాదు, నాకే వస్తుంది చికెన్ పచ్చడి పెట్టడం. ఏమన్నా యూట్యూబ్లో కొట్టి చూడండి ఎంత ఈజీ ఉంటుంది అంటే మస్తు ఈజీగా ఉంటుంది. వాళ్ళది ఒక్కొక్కల వీడియోలో చూస్తా అంటే బాబుర్రయ్ అది నూనె ఎట్లుంది, అడ్డమైన నూనెతో తయారైన పచ్చళ్ళు తింటే అనవసరంగా కొవ్వు పెరిగి బాడీ ఖరాబ్ అయ్యి వేస్ట్ తప్ప ఏం లేదు, లేనిపోని రోగాలు తెచ్చుకున్నాడు తప్ప అసలు ఏం లేదు. అట్లా నేను వాళ్ళకి కొనద్దు అని నేను అనట్లేను, నా ఒపీనియన్ నేను షేర్ చేసుకుంటున్నా. వాళ్ళు చెప్తున్నారు కదా హెల్దీ ఫుడ్, హోమ్ ఫుడ్ నీట్గా చేస్తున్నాం అనేసి, మనమైతే వెళ్ళి చూడట్లేము, వాళ్ళు వీడియోలు చూపిస్తేనే మనకు తెలుసు వాళ్ళు నీట్గా చేస్తున్నారా లేదా అన్నది ఇంకా వాళ్ళకి తెలియాలి. మేము ఏం కెమికల్స్ యూజ్ చేయకుండా చేస్తున్నాం అనేసి చెప్తారు. వాళ్ళది ప్రమోట్ చేసుకోవాలి కదా, వాళ్ళది వాళ్ళు చేసుకోకపోతే ఎట్లా, వాళ్ళు ఎన్నైనా చెప్తారు, అది ఎంత నిజం అన్నది మనకైతే తెలియదు. సో ఎదుటి వాళ్ళు చెప్పింది ప్రతిదీ నమ్మాలన్నది ఏం లేదు. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఆ పచ్చళ్ళు ఎట్లాంటి వాళ్ళకి యూజ్ అవుతాయి అంటే టైం లేక ఇంట్లో పచ్చళ్ళు చేసుకోవడం రాకపోతే, పదే పదే ట్రై చేసినా కూడా పచ్చళ్ళు ఖరాబ్ అయితే తినాలన్న క్రేవింగ్స్ వస్తే ఒకసారి రెండు సార్లు ఆర్డర్ పెట్టుకోవచ్చు. పదే పదే ఆర్డర్ పెట్టుకొని అయితే పచ్చళ్ళు తింటే అంత హెల్త్కి ఏం మంచిది కాదు. వాళ్ళేదో ఫేమస్ యూట్యూబర్స్ వాళ్ళ దగ్గర నుంచి పచ్చళ్ళు పెట్టుకొని పెట్టుకుంటే వాళ్ళు మనకి మెసేజ్ చేస్తారు మంచిగా అన్నట్టు కూడా చాలా మంది కొనుక్కుంటున్నారు. బ్రో వాళ్ళకి మెసేజ్ చేస్తే మనకేమవుతుంది, మనకు పైసలు బొక్కవడం తప్ప ఏం లేదు. మీకు నచ్చితే ఒకసారి కొనుక్కొని టేస్ట్ చేయండి, మీకు ఒకవేళ పైసలు ఉంటేనే. నాలాంటి ఫ్యామిలీస్ వాళ్ళకైతే బాబురోయ్ ఆ పచ్చళ్ళు సెట్ కావయ్యా, అంతంత పైసలు పెట్టి మేము కొనలేము. మాకు ఆ పచ్చల పైసలకి మాకు నెల నెల మొత్తం సామాన్లే వచ్చేస్తాయి. నెలకేంది 4-5 నెలలకి సరిపడే సామాన్లే వచ్చేస్తాయి మాకు ఇంట్లో ఏం చక్క. ఇక గని గని పైసలు పెట్టుకొని పచ్చళ్ళు కొనాలంటే ఏం లేదు ఇంకా. అందుకే నేను ఇంకా బ్యాక్ వచ్చేసిన ఆర్డర్ పెట్టుకోకుండా. అలాగే చిట్టి పికిల్ వాళ్ళ ఛార్జెస్ 300 ఎవరైనా ఛార్జ్ చేస్తారా చెప్పండి? ఆ ఛార్జెస్ పైసలు పెట్టుకుంటే నాకు ఇంట్లోనే పచ్చడి అయిపోతుంది. కిలో చికెన్ వస్తుంది ఆ ఛార్జెస్ పైసలు పెడితే, అంటే కిలో చికెన్ పచ్చడి అవుతుంది, 2 కిలోల చికెన్ వస్తుంది. 2 కిలోల చికెన్ పచ్చడి అయితే కిలో చికెన్ అయినా అట్లీస్ట్ అవుతుంది కదా. 300 కిలో పచ్చడి అవుతుంది ఆ ఛార్జెస్ పెట్టుకుంటే. రేపు గింత పెట్టి పెట్టుకోవాలా అనేసి నాకు అనిపించింది. ఒక్కొక్క రేట్ చూస్తే నిజంగా బ్రో నాకు ఫీజులు అవుట్ అయిపోయినాయి. ఎట్లా కొంటారు వాళ్ళకి, ఎట్లా గన్ని గన్ని ఆర్డర్లు ఎట్లా వస్తాయి? అయినా మీరు ఎంతైనా ఉన్నోళ్ళు బ్రో, అందుకే గన్ని గన్ని కొనుక్కుంటారు. వామ్మో మేమైతే లేనోళ్ళం, గన్ని గన్ని పెట్టి గంత గంత కొనుక్కోలేము. ఆ పచ్చళ్ళు లేకున్నా మంచిదే, నాకు వీడియో రివ్యూ లేకున్నా మంచిదే. నిజంగా నాకు నవ్వాలో ఏడవాలో కూడా నాకు అర్థమైతే లేదు. ఇప్పుడు తక్కువ కాస్ట్లోని ఇంట్లో, అదే ఇంట్లో అంతే నీట్గా చేసే వాళ్ళు బొచ్చడి మంది ఉన్నారు. ఒక్క ఛాన్స్ వాళ్ళకు కూడా ఇస్తే బాగుంటది కదా. స్మాల్ స్మాల్ బిజినెస్ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. లైక్ ఏంటిదంటే వీళ్ళలాగా యూట్యూబ్ ఫేమస్ కాక కొద్ది కొద్ది మంది సబ్స్క్రైబర్స్ తోటి వాళ్ళు కూడా పికిల్స్ బిజినెస్ చేస్తూ ఎదగక వాళ్ళ పచ్చళ్ళు పోక చాలా మంది ఉన్నారు. వాళ్ళ టేస్ట్ కూడా ఒకసారి ట్రై చేయండి, వాళ్ళకు కూడా ఒకసారి సపోర్ట్ చేయండి. వాళ్ళ దగ్గర కూడా మనం ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళకు కూడా కొంచెం మోటివేషన్ అవుతుంది కదా, వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా. ఊకే ఫేమస్ అయిన వాళ్ళ దగ్గరనే ఏం పెట్టుకుంటాం, అప్పుడప్పుడు అట్లాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే బాగుంటది. ఇక్కడ ఎలా కొంటున్నారో లైక్ ఇప్పుడు మిన్నీ ఇంటి రుచులు కానీ, అలాగే చిట్టి పికిల్ కానీ, ఫుడ్ ఆన్ ఫార్మా, డిపి ఫుడ్స్ కానీ, వీళ్ళ దగ్గర అయితే మీరు బల్క్లలో ఎట్లా ఆర్డర్ పెట్టుకుంటున్నారో కొంచెం నార్మల్ క్రియేటర్స్ దగ్గర కూడా అట్నే ఆర్డర్ పెట్టుకోండి. పాపం వాళ్ళకు కూడా కొంచెం బూస్టప్ ఉంటుంది కదా. అట్లాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే మనకే మంచి జరుగుతుంది. ఫేమస్ అయిన వాళ్ళనే లేపకుండా డౌన్లో ఉన్న వాళ్ళని కూడా లేపడానికి ట్రై చేయండి అని నేను అంటున్నా. చాలా మంది ఆన్లైన్ బిజినెస్ పచ్చళ్ళ గురించి రివ్యూ ఇస్తున్నారు కదా, ఒక్కొక్కరు తమ్నైల్ పెడుతున్నారు కదా, ఈ పచ్చళ్ళ బిజినెస్ మొత్తం ఫ్రాడ్, మొత్తం మోసం, అంత దొంగ బిజినెస్, ఇదంతా ఫేక్ పచ్చళ్ళు, అంత టేస్టే లేవు, అంత చండాలంగా ఉన్నాయి అన్నట్టు తమ్నైల్ పెడుతున్నారు. లోపల వీడియో చూస్తే ఒకలా ఉంటుంది. సో మనం తమ్నైల్ చూసి అస్సలు డిసైడ్ అవ్వద్దు, మొత్తం వీడియో క్లారిటీగా చూడాలి. అండ్ రివ్యూ అనేది కూడా కొంత జెన్యున్ రివ్యూ ఇయ్యరు. ఎందుకంటే లైక్ ఇప్పుడు ఆ క్రియేటర్స్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ప్రమోషన్ చేసుకోవచ్చు వీళ్ళ దగ్గర నుంచి, వీళ్ళని ప్రమోట్ చేయమని కూడా అడగచ్చు. సో వాళ్ళు ప్రమోషన్ వైజ్గా కూడా బాగుందని కూడా చెప్పొచ్చు, వీళ్ళ దగ్గర బాగుంది, వీళ్ళ దగ్గర బాగాలేదని కూడా చెప్పొచ్చు. ఒకరిది చెప్పింది అయితే మీరు నమ్మకండి. ఇన్ కేస్ మీకు కొనాలనిపిస్తే కొనుక్కోండి, తినాలనిపిస్తే తినండి, కానీ ఒకరు చెప్పింది అయితే నమ్మకండి. ఇప్పుడు నేను చెప్పింది కూడా నమ్మకండి, నమ్మమని నేను చెప్పట్లేను. బట్ నేనేమంటున్నానంటే వీళ్ళక్కడ కొనకని కూడా నేను చెప్పట్లేను. నేనేమంటున్నానంటే నాలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి అంతంత పైసలు పెట్టి కొనలేమనే చెప్తున్నాను. టేస్ట్ బాగాలేదు, ఆ గలీజ్గా ఉంది అని నేను తినలే కదా, నాకు తెలియదు. చూస్తే మాత్రం క్రేవింగ్స్ వచ్చేలానే ఉన్నాయి, బాగున్నాయి, ఓకే. కానీ నా వయసు ఏంటంటే అంతంత పైసలు పెట్టి నేను కొనలేను, నాలాంటి వాళ్ళు ఎవరు కొనలేరు, బాగున్న వాళ్ళు అయితేనే కొంటారు. కొందరు ఏంటిదంటే వాళ్ళతో చిట్చా చేయడానికి లేకున్నా కూడా ఉన్న పైసలన్నీ పచ్చళ్ళకి వాళ్ళ దగ్గర కొనడానికి స్వీట్స్కి వాటికి వీటికి తగలబెట్టి కొంటారు. సో అట్లా కొనే వాళ్ళని కొనకండి, మీకు ఉంటేనే కొనండి, మీకు నచ్చితేనే కొనండి అని చెప్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటిదంటే వీళ్ళని ఎట్లా లేపుతున్నారో అదేవిధంగా డౌన్లో ఉన్న పచ్చళ్ళ బిజినెస్ వాళ్ళు కూడా బొచ్చని మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక్కొక్క చిన్న చిన్న ఆర్డర్ పెట్టి వీళ్ళకంటే చాలా ప్రైస్లో అమ్మే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేయమని నేను చెప్తున్నాను అంతే. వీళ్ళని మొత్తానికే కొనకండి అని నేనైతే చెప్పట్లేను. సో వీళ్ళని ఎలా సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి అని నేను చెప్తున్నాను. అందులో మీలో ఎంతమందికి మిన్నీ ఇంటి రుచులు, DP farm, food on farm, DP foods, అలాగే చిట్టి పికిలు, లైక్ వీళ్ళందరూ ఎంతమందికి తెలుసు? వీళ్ళ దగ్గర నుంచి మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకున్నారా? ఇన్ కేస్ ఆర్డర్ పెట్టుకుంటే మీకు పచ్చడి నచ్చిందా, కాస్ట్ ఓకే అనిపించిందా, లేదా ఎక్కువ ప్రైస్ అనిపించిందా వాళ్ళ పచ్చళ్ళ మీద మీ ఒపీనియన్ ఏంటిది అన్నది కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను కూడా తెలుసుకుంటా కదా ఎట్లుంది ఏందన్నది. ఇప్పుడైతే నేను ఆర్డర్ పెట్టలేను, ఇప్పుడే కాదు నేను వాళ్ళ దగ్గర ఎప్పుడూ ఆర్డర్ పెట్టలేను. ఇక నాకు వాళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టాలన్న కోరిక చచ్చిపోయింది లిటరల్లీ. అయితే వాళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టి తినే ఉద్దేశమే లేదు నాకు. ఇంకా ప్రైస్లను చూడంగానే నా ఫీజులు అవుట్ అయిపోయినాయి. సో నేనైతే ఎట్లాంటి ఆర్డర్ అయితే వాళ్ళ దగ్గర పెట్టుకోవట్లేను. నా ఒపీనియన్ అయితే నేను మీతో షేర్ చేసుకున్న షార్ట్ కట్లో. ఒకవేళ మీకు నచ్చితే అయితే పెట్టుకోండి. జస్ట్ నా సజెషన్ ఏంటిదంటే హెల్త్కి మంచిది కాదు పచ్చళ్ళు, ఎక్కువ తినకండి. ఇన్ కేస్ మీకు తినాలనిపిస్తే ఇంట్లో పెట్టుకొని చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకొకటి ఏంటిదంటే చిన్న చిన్న యూట్యూబ్ క్రియేటర్స్ని కూడా కొంచెం సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.